ఓ విశ్వాసురాలా, దేవునితో నడిచే ప్రతి స్త్రీ మనతో పంచుకోవడానికి కొన్ని అనుభవాలుంటాయి. షారా నీకు చెబుతుంది దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని. హాగర్ నీకు చెబుతుంది దేవుడు నిన్ను చూచుచున్నాడని. రాహాబు నీకు చెబుతుంది నీవెవరో నీ గతం నిర్ణయించదు, దేవుడు ఎవరినైనా ఉపయోగించుకోగలడని. హన్నా నీకు చెబుతుంది దేవుడు నీ ప్రార్థనలు ఆలకించునని. రూతు నీకు చెబుతుంది దేవుడు ముగిసిపోయినదే అని చెప్పే వరకు ఇంకా అవకాశం ఉందని. ఎస్తేరు నీకు చెప్తుంది దేవుని యందు నమ్మిక ఉంచుము, ఆయన తన సమయంలో నిన్ను హెచ్చించునని. ఎలిజబెత్ నీకు చెప్తుంది నీ వయసు మించిపోలేదు, ఆలస్యమేమీ కాలేదు, దేవుని నీ పట్ల ఒక ఉద్దేశము మరియు ప్రణాళిక కలిగి ఉన్నాడని. మరియ నీకు చెప్తుంది దేవుని చిత్తానికి లోబడిన స్త్రీ ధన్యురాలని. రక్తస్రావం గల స్త్రీ నీకు చెప్తుంది అందరూ విఫలమైన నీ దేవుడు విఫలం కాడని. మార్తా మరియు మరియా నీకు చెప్తున్నారు నీవు యేసునందు విశ్వాసముంచితే చనిపోయినను బ్రతికిదేవని. దోర్కా నీకు చెప్తుంది మనం ఇతరులకు చేసిన మేలును దేవుడు ఎప్పుడూ మర్చిపోడని.